రైట్, మన పేపర్కు సంబంధించి కూడా చూద్దాం. హైకోర్టుకు 100 ఎకరాలు ఎలా ఇస్తారు? కొత్తగా మళ్లీ క్యాంపు కార్యాలయాలు కడదాం, మేము కడితే వద్దన్నారు, ఇప్పుడు ఎలా సమర్థిస్తున్నారు? రైతు బంధు ఇస్తానని దావోస్ వేదికగా అబద్ధాలు. త్వరలోనే కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారు. మీడియాతో చిట్చాట్లో వర్కింగ్ ప్రెసిడెంట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఒక్కసారి ఆలోచించరు తెలంగాణ ప్రజలారా, మేము చేస్తేనేమో శుద్ధపూస పనులు, మంది చేస్తేనేమో సంసారం. ఇగో గిదే అయిపోయింది ఈరోజు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిస్థితి గదే అయిపోయింది తెలంగాణ ప్రజలారా, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది 100కు 1000% నిజం. ఇది 100కు 1000% నిజం. ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి ఎంత దారుణంగా కూడా అక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి, సంక్రాంతి పండుగ అనకుండా పండుగ కూడా వెళ్ళని పరిస్థితి కనబడ్డది కదా. ఈ రోజు అక్కడ ఝాన్సీ అనే విద్యార్థిని ఏబీవీపీ నాయకురాల మీద జుట్టు బట్టి ఎట్లా లాక్కెళ్ళి ఇప్పటి వరకు ఒక్క సన్నాసన్న స్పందించి సిగ్గు శరాలున్నాయారా మీకేమన్నా? ఒక్కడన్నా స్పందించదారా తెలంగాణ ఆడబిడ్డల మీద? ఇదివరకు ఏదో జరిగితే కుక్కలెక్క మురుగులు గారా, పిచ్చి కుక్కల లెక్క సన్న సిగ్గు శరాలు ఎందుకు లేవురా మీకు? ఒక ఆడపిల్ల మీద జుట్టు పట్టుకొని లాక్కెళ్తా అంటే ఇదే భజన మీడియా సిగ్గులు నాయరా. ఇప్పుడు చెప్పుతోని కొట్టుకోరు, మీ చెప్పుతోని మీరే కొట్టుకోరు. ఝాన్సీ అనే అమ్మాయి మీద జుట్టు పట్టుకొని లాక్కెళ్తా అంటే ఒక్కరు మాట్లాడలే. వాని భజన మీడియా లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు, సీఎం. ఇప్పుడు మీ చెప్పుతోని మీరే కొట్టుకోరి, సిగ్గులు ఉండాలి ఒక్కనికన్నా. ఏబీవీపీ నాయకురాలి మీద ఆ జుట్టు పట్టుకొని లాక్కెళ్తా అంటే ఒక్కరు కూడా స్పందించలేదండి. ఏం ప్రభుత్వం అనేది? కొంచెమన్నా సిగ్గుశరాలు ఉండాలి, స్పందించాలి ఖచ్చితంగా. అరే ఏంది కథ? దావోస్ వేదిక పోయి తెలంగాణ ఇజ్జత్ ఇత్తడి రాష్ట్ర ముఖ్యమంత్రి. బీఆర్ఎస్ వాళ్ళు కడితేనేమో తప్పు, మేము కడితేనేమో శుద్ధం, మేము కడిగిన ఆనిముత్యాలని చెప్తారు. ఇక ఇవాళ గణతంత్ర వేడుకలకు ఢిల్లీ మొత్తం సిద్ధమైంది, దానికి సంబంధించిన అంశాన్ని కూడా చెప్పినాం. ఇక కోదండరాంకు టీఎన్జీఓల అభినందనలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక ఇండియా కూటమిలో లుకలుకలు, తాజా రాజకీయాలతో కాంగ్రెస్ కలవరం. అర్ధాంతరంగా ఢిల్లీకి చేరిన రాహుల్ న్యాయ జోడో యాత్రకు 2 రోజుల విరామం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వీళ్ళది అయ్యే పని కాదు ఇది. నేను చెప్తున్నా కదా, గిక్కడ లుకలుకలే, సెంట్రల్లో లుకలుకలే, వాళ్ళది వీళ్ళది దొండు దొండే చేను పాడే. నేను చెప్తున్నా కదా, గదే అవుతుంది. ఆయన ప్రధాని అయ్యేది లేదు, పోయేది లేదు. ఏంది మోడీ హామీలను పార్లమెంట్లో నిలదీస్తామా? నిలదీరు, ఇక్కడ నిలదీరు, ఫస్ట్ ఇక్కడ నిలదీరు, తెలంగాణలో నిలదీరు, ఆ తర్వాత మనం.